TeluguRepoకి స్వాగతం. పోలవరం కొన్ని దశాబ్దాలుగా నలుగుతున్న ఒక పెద్ద కథ. కానీ ఒకే ఒక్క రోజులో ఊహించని ఒక పెద్ద మలుపు తీసుకుంది. తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టులో వేసిన కేసుని సడన్గా వెనక్కి తీసుకుంది. అసలు ఎందుకిలా జరిగింది? ఈ ఒక్క స్టెప్ వెనుకున్న అసలు కథేంటి? పదండి, ఈ విశ్లేషణలో పూర్తిగా చూద్దాం. ఇప్పుడు అందరి మదిలోనూ ఇదే ప్రశ్న మెదులుతోంది. ఇన్నేళ్లుగా సాగుతున్న పోలవరం పోరు దీంతో ముగిసిపోయిందా, లేకపోతే ఇదింకా పెద్ద యుద్ధానికి నాంది పలుకుతోందా? ఎందుకంటే జనవరి 12, 2026న తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం నిజంగా అందరినీ షాక్కి గురిచేసింది. ఈ ఒక్కడుగుతో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక రకమైన రాజకీయ తుఫాను మొదలైంది. కొందరేమో ఇది చాలా తెలివైన ఎత్తుగడ అంటున్నారు, మరికొందరేమో ఇది తెరవెనుక జరిగిన ఒక పెద్ద డీల్ అని ఆరోపిస్తున్నారు. సరే, ముందు అసలు ఆ రోజు కోర్టులో ఏం జరిగిందో మనం క్లియర్గా తెలుసుకుందాం.
అవును, విన్నది అక్షరాలా నిజం. పోలవరం ప్రాజెక్ట్ వల్ల మాకు నష్టం జరుగుతోంది, దీన్ని ఆపండి అంటూ ఆంధ్రప్రదేశ్పై తెలంగాణ వేసిన కేసును వెనక్కి తీసుకుంది. కాని ఎందుకు అనే కదా ప్రశ్న. దీని వెనక సుప్రీంకోర్టు ఇచ్చిన ఒక ముఖ్యమైన సలహా ఉంది. సుప్రీంకోర్టు ఏమందంటే, చూడండి, మీరు వేసింది రిట్ పిటిషన్, కానీ ఇది చాలా పెద్ద ఇష్యూ. ఈ నీటి వివాదంలో కర్ణాటక, మహారాష్ట్రలకు కూడా సంబంధముంది. మరి వాళ్లని ఇన్వాల్వ్ చేయకుండా, వాళ్ల వాదన వినకుండా మేమెలా తీర్పిస్తాం? అందుకే ముందు ఈ పిటిషన్ వెనక్కి తీసుకుని, అందర్నీ కలుపుకొని, అన్ని వివరాలతో ఒక కొత్త పూర్తిస్థాయి సివిల్ సూట్ ఫైల్ చేయండి అని చెప్పింది. ఇక్కడే అసలు ట్విస్ట్ మొదలైంది.
అయితే ఈ పిటిషన్ను వెనక్కి తీసుకోవడం కేవలం కోర్టు చెప్పిన ఒక టెక్నికల్ రీజన్ మాత్రమేనా, లేక దీని వెనక ఇంకేమైనా పెద్ద రాజకీయ లెక్కలున్నాయా అనే దానిపై ఇప్పుడు రెండు బలమైన వాదనలు వినిపిస్తున్నాయి. అవి కూడా ఒకదానికొకటి పూర్తి ఆపోజిట్గా ఉన్నాయి.
ముందుగా తెలంగాణ ప్రభుత్వం ఏమంటోందో చూద్దాం. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చాలా క్లియర్గా చెప్పారు. మేం భయపడలేదు, వెనక్కి తగ్గలేదు. ఇది వెనకడుగు అస్సలు కాదు, రెండడుగులు ముందుకు వేయడానికే ఈ పని చేశాం. కోర్టు చెప్పినట్టే ఇంకా పక్కా ఆధారాలతో అన్ని రాష్ట్రాలను కలుపుకొని ఒక పటిష్టమైన కేసు వేస్తాము. తెలంగాణ హక్కులను కాపాడటానికే ఈ వ్యూహం అని చెప్తున్నారు.
కానీ ప్రతిపక్ష బీఆర్ఎస్ మాత్రం దీన్ని నమ్మడానికి సిద్ధంగా లేదు. వాళ్ల వాదనేంటంటే, ఇది వ్యూహం కాదు, బహుమతి. తెలంగాణ ప్రయోజనాల్ని గాలికి వదిలేసి చంద్రబాబు నాయుడుకు రేవంత్ రెడ్డి ఇచ్చిన సంక్రాంతి కానుక ఇది అని బీఆర్ఎస్ నేత హరీష్ రావు తీవ్రంగా ఆరోపిస్తున్నారు. కొత్త కేసు వేయడమంటే కావాలనే ఏళ్ల తరబడి ఆలస్యం చేయడమేనని, ఆ గ్యాప్లో ఆంధ్రప్రదేశ్ ప్రాజెక్టును పూర్తి చేస్తుందని వాళ్లు ఆందోళన చెందుతున్నారు.
చూడండి, రెండు వాదనలు ఎంత భిన్నంగా ఉన్నాయో. ఒకవైపు అధికార పక్షం ఇది రాష్ట్ర ప్రయోజనాల కోసం వేసిన మాస్టర్ ప్లాన్ అంటోంది. మరోవైపు ప్రతిపక్షం ఇది రెండు ప్రభుత్వాల మధ్య కుదిరిన రహస్య ఒప్పందంలో భాగమంటోంది.
ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పోలవరం వల్ల తెలంగాణకు ఎలాంటి నష్టం జరగదని భరోసా ఇస్తున్నారు. మరి ఈ వాదనల మధ్య అసలు నిజమేంటో కాలమే చెప్పాలి. సరే, ఇంత రాజకీయ రచ్చకు, ఇన్నేళ్ల వివాదాలకు కారణమైన ఈ పోలవరం ప్రాజెక్టు కథేంటి? ఒకసారి దాని పుట్టుపూర్వోత్తరాలు సింపుల్గా, చాలా సింపుల్గా చూద్దాం.
ఈ ప్రాజెక్ట్ కథ మన తాతల కాలంలో, అంటే 1941లో బ్రిటిష్ వాళ్ల టైంలో ఒక ఆలోచనగా పుట్టింది. చూడండి, ఎన్నో ఏళ్ల తర్వాత 1980లో పునాదిరాయి పడినా అసలు పనులు మొదలైంది మాత్రం 2004లో. ఇక 2014లో మన రాష్ట్రం విడిపోయాక దీన్ని నేషనల్ ప్రాజెక్టుగా, అంటే జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించారు. అంటే దాదాపు 80 ఏళ్ల కల, 80 ఏళ్ల వివాదం ఇది.
మరి ఈ జాతీయ ప్రాజెక్ట్ అంటే ఏంటి? చాలా సింపుల్గా చెప్పాలంటే ఇది కేవలం ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రాజెక్ట్ కాదు, దేశం మొత్తానిది. దీనికయ్యే ఖర్చులో సింహభాగం, అంటే మేజర్ పార్ట్ కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది. అందుకే దీనికింత ప్రాధాన్యత, ఇంత గొడవ. మరి దీనికయ్యే ఖర్చు ఎంతో తెలుసా? దాదాపు 48,000 కోట్ల రూపాయలు. అక్షరాలా 48,000 కోట్లు. ఈ డబ్బుతో ఎన్ని పనులు చేయొచ్చో ఒకసారి ఆలోచించండి. దేశంలోనే ఇది అత్యంత ఖరీదైన ప్రాజెక్టులలో ఒకటి. అందుకే దీని చుట్టూ ఇంత రాజకీయం నడుస్తోంది.
ప్రస్తుతానికి ఈ ప్రాజెక్టు పనులు జస్ట్ సగం పూర్తయ్యాయి. ఇంకా సగం మిగిలే ఉన్నాయి. అంటే కథ సరిగ్గా ఇంటర్వెల్ బ్యాంక్ దగ్గర ఉంది. అందుకే ఇప్పుడు తీసుకునే ప్రతి నిర్ణయం, వేసే ప్రతి అడుగు చాలా చాలా కీలకం.
ఇంతకీ గొడవంతా కేవలం నీళ్ల కోసమే అనుకుంటే మనం కథలో సగమే చూసినట్టు లెక్క. దీని వెనక వేల కుటుంబాల కన్నీళ్ల కథలు, పర్యావరణ వేదనలు చాలా ఉన్నాయి. అవేంటో ఒక్కసారి చూద్దాం.
ఒక్కసారి ఆలోచించండి. ఈ ఒక్క ప్రాజెక్ట్ వల్ల దాదాపు 276 ఊళ్ళు నీళ్లలో కలిసిపోతాయి. అంటే కొన్ని లక్షల మంది వాళ్ల ఇళ్ళు, పొలాలు, జ్ఞాపకాలను వదులుకోవాలి. అందులో సగం మంది అడవి బిడ్డలైన గిరిజనులు. వాళ్ల జీవితాలేమవ్వాలి? కేవలం మనుషులే కాదు, పచ్చగా ఉండే పాపికొండలు, మనమందరం ఎంతో గర్వంగా చెప్పుకునే భద్రాచలం గుడికి కూడా ముంపు ప్రమాదం పొంచి ఉంది. అందుకే ఇది కేవలం నీటి ప్రాజెక్ట్ కాదు, అంతకు మించి.
కాబట్టి పిటిషన్ వెనక్కి తీసుకున్నంత మాత్రాన కథ అయిపోలేదు. అసలు సిసలు న్యాయ పోరాటానికి ఇది ఒక కొత్త ఆరంభం మాత్రమే. మరి ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వ నెక్స్ట్ ప్లాన్ ఏంటి?
తెలంగాణ ప్రభుత్వం చెబుతున్న ప్లాన్ చాలా simple and straight. Step 1, technical లోపాలున్న పాత కేసుని క్లోజ్ చేసేశారు. స్టెప్ 2, ఇప్పుడు అన్ని రాష్ట్రాల వాదనలను కలుపుకొని ఎవరూ వేలెత్తి చూపలేని విధంగా ఒక కొత్త, మరింత బలమైన కేసును సుప్రీంకోర్టులో ఫైల్ చేయబోతున్నారు.
ముగింపుగా ఈ మొత్తం కథ మన ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతోంది. పోలవరం లాంటి మెగా ప్రాజెక్టులు కట్టేటప్పుడు కేవలం అభివృద్ధిని, కరెంటుని, నీళ్లను చూస్తే సరిపోతుందా? మరి దానివల్ల సర్వం కోల్పోతున్న మనుషుల గురించి, ప్రకృతి గురించి ఎవరు ఆలోచించాలి? రాష్ట్రాల మధ్య స్నేహం, సహకారం లేకుండా ఇలాంటి పెద్ద కలలు నిజమవుతాయా?
ఇలాంటి మరెన్నో అంశాలను ఇంతే స్పష్టంగా, లోతుగా విశ్లేషించడానికి మా TeluguRepo ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక ఆసక్తికరమైన అంశంతో కలుద్దాం.